హాయ్ అండి, నమస్తే. This is Haindavi Sarath Kumar. ఎవరన్నా ఛానల్ని ఫస్ట్ టైం చూసుకుంటే please take a moment and subscribe. ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో beetroot పచ్చడి ఎలా చేసుకోవాలో చెప్తాను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా beetroot తింటున్న ఫీలింగ్ కూడా రాదు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ బాండీలో ఆయిల్ వేడయ్యాక అందులో ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఒక నాలుగు నాలుగు ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి పచ్చిమిర్చిని మిక్సీ జార్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అందులోనే అదే ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, ఇంకా మినప్పప్పు, టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ కప్ పల్లీలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. పల్లీల ప్లేస్లో నువ్వులన్నా వేసుకోవచ్చు. రెండాటిలో ఏం వేసుకున్నా పచ్చడి చాలా బాగుంటుంది. వేసుకున్న ఈ పప్పులన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పులు కలర్ చేంజ్ అయ్యేంత వరకు. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యి దోరగా అయ్యాయి కదా. ఇప్పుడు మనం మళ్ళీ ఇందాక తీసుకున్న మిక్సీ జార్లోకి ఈ పప్పులన్నీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వాటిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఈలోపు అవి చల్లారుతాయి. తర్వాత అదే బాండీలో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసుకున్న beetroot ముక్కల్ని వేసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు. beetroot ముక్కలు ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయి. ఈ విధంగా beetroot ముక్కల్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకుని పెట్టుకున్న పప్పుల్లో మూడు వెల్లుల్లి, చిన్న సైజ్ నిమ్మకాయ అంతా చింతపండు వేసుకోవాలి. వేసుకొని వాటిని బరకగా మిక్సీ పట్టుకోవాలి. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ పప్పుల్ని మిక్సీ పట్టాలి. ఆ తర్వాత మగ్గించుకున్న beetroot ముక్కల్ని వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. beetroot ఇంకా పప్పులు కలిపి మిక్సీ పడితే త్వరగా మిక్స్ అవ్వదు, అందుకే వేరువేరుగా పట్టుకోవాలి. అందులోనే మళ్ళీ కొంచెం సాల్ట్, రుచికి తగ్గ సాల్ట్ వేసుకొని ఈ విధంగా పచ్చళ్ళలాగా చేసుకోవాలి. చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీ వస్తుంది నేను చెప్పిన మెజర్మెంట్స్లో తీసుకుంటే. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఈ పచ్చడిని పోపు పెట్టుకోవాలి. దానికి శనగపప్పు, టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మినప్పప్పు వేసుకొని అవి ఫ్రై అయ్యాక అందులోకి మళ్ళీ ఎండుమిర్చి ఇంకా కరివేపాకు వేసుకున్నాక ముందుగానే చేసి పెట్టుకున్న పచ్చడిని అందులోకి వేసుకొని అదంతా బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. అది కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, beetroot పచ్చడి తయారైపోయింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది.
మీ ఇంట్లో ఒక్కసారి ఇలా beetroot పచ్చడి చేసి పెట్టండి. beetroot ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ విధంగా చేస్తే. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో బేకింగ్, కుకింగ్ వీడియోస్ చాలా రాబోతున్నాయి, చూస్తూ ఉండండి. Thank you so much for watching. Bye.